ఇలా జరుగుతుందని ఏ తల్లి మాత్రం అనుకుంటుంది? చివరికి చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న ఈ తల్లి బాధ తట్టుకోలేక ఊరిలో ఉన్న జనాలందరూ కూడా కదిలి వచ్చారు. అసలు ఏమైంది ఈ తల్లికి? దీన్ని ఈ వీడియోలో చూద్దాం. విజయ విజయ చావు బ్రతుకుల్లో అల్లాడుతుంది. ఊర్లో జనాలందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేను మాత్రం కులాలలో రక్తపు మడుగులలో అల్లాడుతున్నాను. ఎవరు నా మాట వినేదే లేదు నాకు. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ని చూస్తున్నారే తప్ప లైక్ చేయడమే లేదు ఫ్రెండ్స్. చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. Thank you. తోడు వచ్చిన నా గొర్రెలు కూడా అసలు ఏమైందో అని నా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కానీ ఇంత చివ ఎంత అరిచినా కానీ ఒక మంచి మనిషి కూడా నా వైపు చూసేవాడే లేడు అని బాధతో నెమ్మదిగా కళ్ళు మూస్తున్న సమయంలో ఎవరో తెలియదు, ఒక వ్యక్తి దూరం నుంచి నా వైపు చూసినట్లు కనిపించింది. అతని నెమ్మదిగా దగ్గరికి రావడంతో నా కళ్ళు మూసుకుపోయాయి. పుట్టింట్లో ఎంతో గారాబంగా పెరిగేదాన్ని అత్తారింట్లో ఎంత బాధ్యతగా నడుచుకుంది. అలాంటి విజయకు మరి ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు విజయ. ఎప్పుడైతే అత్తారింట్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి కొన్ని బాధ్యతలు విజయకు తెలిసి వచ్చాయి. అప్పటి నుంచి చాలా బాధ్యతగా నడుచుకుంది విజయ. అత్తగారు చాలా మూర్ఖురాలు. తను ఒక్క ఆడదే అని గ్రహించలేకపోయింది. మరి అంతలా హింస పెట్టేది విజయను. అలా విజయకు నెలలు మొదలయ్యాయి. ఏమాత్రం ఏదో ఒక పని చెబుతూనే ఉండేది అమ్మగారు. గొర్రెలు మేపుతూ మామగారు గొర్రెలు మేపుతూ ఉండేవాడు. అలా గొర్రెలన్నీ ఇంటికి తీసుకొచ్చే సమయంలో ఒక గొర్రె పిల్లల్ని పెట్టడం మొదలుపెట్టింది. అది చూసిన విజయ ఎంతో సంతోషించింది. అప్పటి నుంచి ఆ గొర్రె పిల్లల్ని తన పిల్లలలా, సొంత పిల్లలలా చూసుకునేది విజయ. అలా విజయ చూస్తున్న నెలలు నిండిపోయాయి. అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆడపిల్లలే ఆడపిల్లలు చూసేసరికి విజయ అత్తగారికి పట్టరాని కోపం పట్టింది. నిన్ను చూసుకోవడమే గొప్ప, నీకు పైగా ఇద్దరు ఆడపిల్లలే, వాళ్ళిద్దరినీ మేము చూడలేము, వెళ్ళి ఏ అనాథాశ్రమంలోనో లేదా మీ అమ్మగారింట్లోనో చేయి, మగపిల్లలే కావాలి అని బలంగా అర్థం చేసుకున్న కొడుకు విజయను కూడా నాకు మగపిల్లలే కావాలని పట్టు. వద్దు మరి ఆపరేషన్ చేయించుకోకుండా మరోసారి కూడా పిల్లల్ని కన్న తర్వాత నాలుగో వాడు మగపిల్లాడు పుట్టాడు. ఆ మగపిల్లాడు పుట్టాడో లేదో అప్పుడే నా భర్త అలాగే అత్తయ్య గారు బైక్పై నన్ను చూడటానికి వచ్చే సమయంలో వెంటనే ఒక్కసారిగా మృతి చెందారు. అలా ఒంటరిగా ఉన్న నేను మా మామయ్య గారి మా అమ్మగారింటికి వెళ్ళాను. అలా ఒక నెల రోజులు అక్కడ ఉన్నానో లేదో మా అమ్మగారికి, మా నాన్నగారికి, అలాగే మా మామయ్య గారికి గారి వీధుల్లో ఉన్న వారికి వచ్చిందేమో, అలా రాకూడదు, వెళ్ళిపోవాలి అని నన్ను నానా హింసలు పెట్టేవారు. అలా నేను కూడా అమ్మా నాన్నలను బాధ పెట్టడం చూడలేక మామయ్య గారి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. ఇంకా మామయ్య గారికి తోడుగా నేను కూడా గొర్రెలు కాసుకుంటూ ఉండేదాన్ని. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యొస్తున్నారు. చేతిలో చూస్తే డబ్బు లేదు. రేపో మాపో. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలది ఫంక్షన్ చేయగలనా, వాళ్ళ చదువులు ఎలా చదివించగలను అని బాధపడుతూ ఉంటుంది విజయ. అప్పుడే ఇన్సూరెన్స్ వాళ్ళు ఇంటికి వచ్చి, అమ్మ నీ భర్త పేరు శంకర్ కదా, మీ ఆయన బ్రతికినప్పుడు ఇన్సూరెన్స్ చేయించుకున్నారు, అలా వచ్చిన డబ్బులే ఇప్పుడు మీ అకౌంట్లో పడబోతున్నాయి. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కొన్ని సంతకాలు చేస్తే ఒక నెల రోజుల లోపే మీ అకౌంట్లో యాభై లక్షలు పడతాయమ్మా అని చెప్పిన మాట విన్న విజయ సంతోషించి వెంటనే వాళ్ళ మామయ్య గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. చాలా సంతోషం అమ్మ, మనం బ్రతుకు ఎంత కష్టపడినా కానీ అంత డబ్బు సంపాదించలేము, సమయానికి వచ్చి దేవుళ్ళ ఆదుకున్నాడు అని విజయ మామగారు చెప్పగానే వెంటనే కావాల్సిన చోట్లల్లా సంతకాలు పెట్టింది విజయ.
అదంతా వింటున్న విజయ కొడుకు తనకి ఎప్పటి నుంచో అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయని, బైకులు ఉన్నాయని, అమ్మ నా దగ్గర మాత్రం ఏమీ లేదు, నాదే నానుంటే అదంతా కొనిచ్చేవాడు, నువ్వు మాత్రం నాకు ఏమీ కొనివ్వడం లేదు అని ఎప్పటి నుంచో కోపంగా ఉన్నాడు. అదే సమయంలో ఇన్సూరెన్స్ వాడు వచ్చి ఆ మాట చెప్పడంతో యాభై లక్షలు నా అమ్మ నాకు ఒక పది లక్షలన్నా ఇవ్వదా అని. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో ఆశతో ఉన్నాడు. అలా అన్ని డబ్బులు వచ్చినా కానీ అడగలేదు. అలా కొన్ని రోజులు పోయేసరికి తట్టుకోలేక ఒక్కసారిగా, అమ్మ ఇన్ని డబ్బులు వచ్చాయి కదా, ఎన్ని రోజులు అంటే డబ్బు లేక కొనివ్వలేదు, కానీ ఇప్పుడు డబ్బులు వచ్చాయి కదా, కనీసం ఒక ఫోన్ నా కోసం అమ్మ అని అడగడంతో, బాబు ఈ డబ్బులు ఉన్నాయని మనం అలా చిల్లర ఖర్చులు చేయకూడదురా, దీన్ని నీ బాబు బాగు కోసమే చెప్తున్నాను అని అర్థం చేసుకోరా అని చెప్పింది విజయ. అయినా కానీ వినకుండా నాకే కొనివ్వవా అని బయటకి వెళ్ళి చెడు స్నేహితులతో తిరిగి మద్యం అలవాటు చేసుకున్న విజయ్ విజయ కొడుకు భార్గవ్ ప్రతిరోజు కూడా తాగి వచ్చేవాడు. అలా ఒకసారిగా వాళ్ళక్క విజయ వాళ్ళక్క విజయ పెద్ద కూతురు ఫంక్షన్ చేయాలని లక్ష రూపాయలు విత్డ్రా చేసుకొని వచ్చింది విజయ. అలా ఆ డబ్బు నాకు ఇస్తావా ఇవ్వవా అని పెద్ద గొడవనే చేశాడు. అలా ఫంక్షన్ అయిపోగానే విజయ గొర్రెలు కాయ గొర్రెలు తీసుకొని బయటకు వెళ్ళింది. అప్పుడే ఎవ్వరూ లేని సమయం చూసి భార్గవ్ వెళ్ళి వాళ్ళ అమ్మపై దాడి చేశాడు. అలా కొన్ని గొర్రెలు తీసుకుని వెళ్ళిపోయాడు. నాకు కొంచెం డబ్బు, అలాగే కొంచెం మిగిలిన డబ్బు తీసుకొని అలాగే గొర్రెలను తీసుకొని వెళ్ళిపోయాడు. విజయ ఏడుస్తూ కళ్ళు కళ్ళు మూసుకొని సమయంలోనే ఎవరో పెద్ద వ్యక్తి హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీరా చూసి కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళ మామయ్య గారు. చివరికి వాళ్ళ మామయ్య గారు తనని రక్షించి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. చూసినందుకు thanks friends. ఇంకా మంచి వీడియోస్తో నేను ముందుకు వస్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి కంటెంట్తో ఇలాంటి బ్లర్ లేకుండా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you friends.